త్రినయ్య గారు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నేటితో నిమజ్జన కార్యక్రమాన్ని ముగించుకున్నారు. అలాగే మరి సరిగడం యంగ్స్టర్ కుర్రాలు డీజే సౌండ్ సిస్టమ్ దగ్గరికి రావాలి. కోలాటాల గ్రూప్ వారికి వాటర్ ప్యాకెట్లు అందించవలసిందిగా కోరుతున్నాం. యంగ్స్టర్స్ కమిటీ కుర్ర వాళ్ళు ఎవరైనా సరే కోలాటాల గ్రూప్ వారికి వాటర్ ప్యాకెట్లు అందించవలసిందిగా కోరుతున్నాం. మరి ఇంతటి చక్కని ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన వారు సరిగడం సురేష్ రాయగూరు షాపు, మాధవ్ ఫైనాన్సర్ ఈ యొక్క అమ్మవారి ప్రోగ్రామ్స్ కి స్పాన్సర్ చేశారు. స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన యంగ్స్టర్ కుర్రవాళ్ళు కోలాటాల గ్రూప్ వారికి దయచేసి వాటర్ ప్యాకెట్లు అందించాలి. అలాగే ప్రేక్షకులకు విజ్ఞప్తి, దయచేసి కూడా అమ్మవారి వేషధారణలకు ఎవరు కూడా దగ్గరగా వెళ్ళవద్దు. ఎందుకంటే ఆ కాస్ట్యూమ్స్ చాలా ఖరీదైనవి. అలాగే వారి యొక్క నృత్య ప్రదర్శన కూడా చాలా ఎంత అద్భుతంగా ఉంటుంది, అంతే భయంకరంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి డిస్టెంట్గా ఉండాలి. కమిటీ కూడా సహకరించండి. కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆనందింపజేయండి. మరి ఈ సమయమునందున ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సరింగ్ చేసిన వారు సరిగడం సురేష్ గారు, అలాగే మాధవ్ ఫైనాన్సర్ అమ్మవారి ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేశారు. వారికి మన pendurthi గ్రామ ప్రజల తరపున, చేసిన ప్రేక్షకుల తరపున స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, అమ్మవారి వేషధారులకు కాస్త క్యూ పద్ధతి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, దూరాన్ని పాటించండి. వారి కాస్ట్యూమ్కి అంతరంగం కలిగించవద్దు దయచేసి కూడా. ఫైర్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది, దయచేసి ప్రేక్షకులు దాన్ని గమనించాలి. అమ్మవార్లకి దూరంగా ఉండాలి. మనం చూసే కొలది వావ్ అద్భుతం అనిపించేలా ఉంటుంది, అలాగే అంతే భయంకరంగా ఇబ్బందిగా కూడా ఉంటుంది. దయచేసి వారికి ఇబ్బంది పెట్టవద్దు, ప్రేక్షకులు గమనించాలి.
శ్రీ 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 వరసిద్ధి vinayaka ని యొక్క మహోత్సవాలు భాగంగా నేటితో ముగించుకొని యంగ్స్టర్స్ యూత్ యొక్క కుర్రాల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. కావున pendurthi గ్రామ ప్రజలు, పెద్దలు, నాయకులు, ప్రేక్షకులు ఎవరి మంది విచ్చేసి మా యొక్క కార్యక్రమాలను చూసి ఆనందింపజేస్తారని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకడ్డు పెట్టాడు.